బీసీ వర్గాలన్నీ కలిసి ఈరోజు ఏదైతే తెలంగాణ బంద్కు పిలిపించిందో ఆ పిలుపు పూర్తిగా సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా మద్దతు తెలియజేస్తుంది. అదేవిధంగా బిల్లుని అసెంబ్లీలో పెట్టి ఆమోదింపజేసి గవర్నర్కు పంపినా ఇప్పటి వరకు ఆమోదించకపోవడాన్ని, రాష్ట్రపతి కూడా ఆమోదించకపోవడాన్ని సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా ఖండిస్తుంది. ఇవాళ అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ద్వంద్వ వైఖరిని అవలంబిస్తుంది. ఒకవైపు బీసీలకు రిజర్వేషన్లు కావాలంటూనే ఈ బంద్లో కూడా పాల్గొంటూ, మరోవైపు గవర్నరు రాష్ట్రపతి ఆమోదించకుండా అడ్డుపడుతున్నటువంటి ద్వంద్వ వైఖరిని మనం చూస్తున్నాం. ఇది చాలా అన్యాయమైనటువంటిది. బీజేపీకి లేదా కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండేటట్లయితే ముందు అసెంబ్లీలో ఏదైతే నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ బిల్లు పాస్ చేసిందో, ఆమోదించిందో దాన్ని గవర్నర్ చేత ఆమోదింపజేయాలి. ఆ తర్వాత రాష్ట్రపతి ద్వారా కూడా ఆమోదింపజేసి తమ నిజాయితీని ప్రకటించుకోవాలని చెప్పి బీజేపీ సర్కార్ని, ముఖ్యంగా మోడీ సర్కార్ని సిపిఎంఎల్ మాస్ లైన్ డిమాండ్ చేస్తుంది.